నమస్తే అండి, నేను మున్నా. ఏదైతే నిన్న గోవాలో kabali cinema producer Krishnaprasad, K P Chowdary అని పిలుస్తారు, గోవాలో ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడండి. అది పోలీసు దర్యాప్తులో తెలిసేది ఉంది దేనికి చనిపోయాడు అనేది. ఆత్మహత్య చేసుకోవడానికి సంబంధించింది మొత్తం అంత దర్యాప్తు చేస్తున్నారు. అంటే ఇప్పుడు తెలుస్తున్నది ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు, ఇంకోటి ఆరోగ్య సమస్య అని అనుకుంటున్నారు. ఇంకోటి వచ్చి డౌట్, డ్రగ్స్ మాఫియాలో డ్రగ్స్కి సంబంధించి కూడా మూడు కేసులు ఉన్నాయి ఆయన మీద. దానివల్ల ఆయన చాలా మనస్తాపం చెందాడంట. ఎందుకంటే ఆయనతో కలిసే ప్రతి ఒక్కరు దూరం పెట్టడం స్టార్ట్ చేశారు. మొత్తం మూడు కేసులు ఉన్నాయి. ఇప్పుడు ఈ మధ్యనే శిక్ష అనుభవించి బయటకు వచ్చాడు. అప్పటి నుంచి చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయంట. అప్పుడు ఎవరు కలవకపోవటం అది ఇది మనస్తాపం చెంది ఆత్మహత్య చేసుకున్నాడా, లేకపోతే డ్రగ్స్ మాఫియా ఏమైనా చేసిందా, లేకపోతే హెల్త్ ఇష్యూ వల్ల చనిపోయాడా, లేకపోతే ఆర్థిక సమస్యదా, ఈ నాలుగిట్లో ఏదో ఒకటి క్లారిటీ వచ్చేది ఉంది, చూడాలి. ఎందుకంటే ఒకటే సినిమా చేసాడు అతను kabali. దాని తర్వాత వేరే సినిమా ఛాన్సులు కూడా దొరకలేదు, ఎందుకంటే అంతగా ఆడలేదు ఆ సినిమా. తర్వాత ఈ తప్పుదారి, అడ్డమైన దారి అనమాట ఇది. ఇలాంటి డ్రగ్స్ అవి చేయటం వల్ల అనవసరంగా ఆయన జీవితం మొత్తం సర్వనాశనం అయిపోయింది. ఈ తప్పుదారి వల్ల ఇప్పుడు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. చూద్దాం, దర్యాప్తు అయితే జరుగుతుంది. దాని తర్వాత ఏమో వస్తుందో బయటికి ఒక వీడియో చేసుకుందాం. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much.